సికిల్ సెల్ వ్యాధితో బాధపడుతున్న ఇరవై రెండేళ్ల యువతికి సికింద్రాబాద్ యశోదా హాస్పిటల్స్ నందు మెచ్డ్ సిబ్లింగ్ ఆలోజెనిక్ స్టెమ్ సెల్ ట్రాన్స్‌ప్లాంటేషన్ విజయవంతంగా నిర్వహించినట్లు ప్రముఖ haematology, bone marrow transplant unit doctor కే కరుణకుమార్ తెలిపారు. రాజమహేంద్రవరం స్థానిక యశోద ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రోగి సోదరుడు స్టెమ్ సెల్ దాతగా నిలిచారని, అత్యాధునిక సాంకేతిక పద్ధతులతో అనుభవజ్ఞులైన వైద్య బృందం పర్యవేక్షణలో ఈ క్లిష్టమైన వైద్య ప్రక్రియ విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ప్రస్తుతం రోగి పూర్తిగా కోలుకుంటూ సాధారణ జీవనశైలికి అడుగు పెడుతున్నారని, విజయవంతమైన వైద్య ప్రక్రియ యశోద హాస్పిటల్స్లో లభ్యమయ్యే ఆధునిక వైద్య సదుపాయాలు, అనుభవజ్ఞులైన వైద్యులు, సాంకేతిక సిబ్బంది మరియు రోగి సంరక్షణలో ఉన్న నిబద్ధత వలనే సాధ్యమైంది అని అన్నారు. సమావేశంలో ఏపీ మార్కెటింగ్ మేనేజర్ నల్లం బాలా వీరభద్ర పాల్గొన్నారు.
ఇలాగ ఏదో టెస్ట్లో తెలిసింది, సికిల్ సెల్ వచ్చిందని తెలిసింది. వెంటనే ఇప్పుడు చాలా నేను మా ఫ్రెండ్స్ కూడా అడిగి అడిగాను. అడిగితే ఫ్రెండ్స్ అందరూ దీనికి అలా ఏం చికిత్స చేయడానికి ఏమీ లేదు, ఓన్లీ ఓన్లీ ట్యాబ్లెట్స్ అన్ని వాడడమే, దీనికి ట్రీట్మెంట్స్ అలాంటివి ఏమి ఉండవు ఇంకా ఇది అని చెప్పి చాలామంది చెప్పారు. హాస్పిటల్స్లో కూడా వెళ్తే ఇది చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది ఇది అని చెప్పి చెప్పారు. చాలా హాస్పిటల్ తిరిగాం, ఆంధ్రలో చాలా తిరిగాము, అలాగే హైదరాబాద్ కూడా తిరిగాము. అయితే ఒకసారి నేను ఆన్లైన్లో చూసి ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే నాకు యశోదలో కరుణ్ కుమార్ సార్ అనేది నేను ఓపెన్ చేసి చూస్తే ఇది సీనియర్ అని చెప్పి అది అని చెప్పి మనకి తెలిసింది. వెంటనే నేను అప్పుడు హైదరాబాద్ యశోద హాస్పిటల్కి వెళ్ళి నేను అప్రోచ్ అయ్యాను. నేను అప్రోచ్ అయిన తర్వాత ఇది చెప్పిన తర్వాత కొంచెం మనకి ధైర్యం వచ్చి ఆయన ద్వారా మనం అక్కడ ఈ సహాయంతో మనం ట్రీట్మెంట్ చేయించాను, బోన్ మ్యారో ట్రీట్మెంట్ చేయించాను. చేయించి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది, అంతా బాగానే ఉందండి.
పాప హెల్త్ అంతా బాగుంది.
పాప హెల్తీగా ఉంది, అంతా బాగానే ఉంది. వీళ్ళు కూడా మనకి ఇప్పుడు కూడా ఫోన్లో టచ్లో ఉంటూ ఎప్పుడెప్పుడు ఏ మెడిసిన్ తీసుకోవాలి ఏంటి అనేది అన్నీ చెప్తూ ఉంటారు. అంతా బాగుంది. దీనికి మనం యశోద హాస్పిటల్ యజమాన్యానికి, డాక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు.
సార్, దీనికి కాస్ట్?
నా పేరు భద్ర అండి, యశోద హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్ని, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు మీకు తెలియవలసింది ఏంటంటే, రక్త సంబంధిత వ్యాధుల కోసం చాలా మంది చాలా అనుమానాలు, రుగ్మతలతో ఊహాగానాలు ఉన్నాయి. వాటిని తొలగించడానికి ఒక చిన్న ప్రయత్నం యశోద హాస్పిటల్ చేస్తుంది. మన యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ డాక్టర్ కరుణ్ కుమార్ గారు ఇవాళ ఒక రీసెంట్ గా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరగడం జరిగింది. దాని యొక్క సక్సెస్ స్టోరీస్, దాని యొక్క అనుమానాలు ఏమైనా ఉంటాయి కాబట్టి తెలియపడదామని చెప్పేసి మీకు తెలియదు.
నా పేరు డాక్టర్ కరుణ్ కుమార్. నేను హెమటాలజిస్ట్. హెమటాలజిస్ట్ అంటే రక్త సంబంధిత వ్యాధులకి వైద్యం చేసే డాక్టర్ అని చెప్తాము. హెమటాలజీ స్పెషాలిటీ మన ఆంధ్ర, తెలంగాణ మొత్తం ప్రాంతంలో కూడా చాలా తక్కువ మంది స్పెషలిస్ట్ ఉన్నారు. అంటే మీకు తెలంగాణ, ఆంధ్ర మొత్తం కలుపుకున్నా కానీ పదుల సంఖ్యలోనే హెమటాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. మేము ముఖ్యంగా కొన్ని కఠినమైన రక్త సమస్యలకి అంటే క్యూర్ చేయలేనటువంటి సమస్యలకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనే అత్యాధునిక మెడికల్ చికిత్స ద్వారా కొన్ని జబ్బుల్ని నయం చేస్తాము. ఇది కొద్దిగా చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్, కానీ టైంకి పేషెంట్ని గుర్తించి సరైన టైంకి కానీ ఇది చికిత్స అందించినామంటే చాలా మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. సో వీటిలో క్యూర్ చేయగలిగే జబ్బుల్లో కొన్ని ఏప్లాస్టిక్ అనీమియా, జన్యు లోపాలతో వచ్చే కొన్ని జబ్బులు అంటే థెలసీమియా, సికిల్ సెల్ అనీమియా, ఇంకా కొన్ని బ్లడ్ క్యాన్సర్స్, లుకీమియా, ఇటువంటివన్నీ కూడా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స ద్వారా క్యూర్ జరుగుతుంది. రీసెంట్గా రాజమండ్రికి చెందిన మా పేషెంట్ ఒకరు ఉన్నారు. తనకి ట్వంటీ ఇయర్స్. తనకి సికిల్ సెల్ అనీమియాతో బాధపడుతున్నప్పుడు ఇటువంటి ప్రొసీజర్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసి క్యూర్ చేయడం జరిగింది. ఇప్పటికి ట్రాన్స్ప్లాంట్ అయిపోయి దగ్గర దగ్గర ఆరు నెలల సమయం అయిపోయింది. పేషెంట్ స్టేబుల్గా తన జీవితాన్ని నార్మల్గా ఇప్పుడు కొనసాగించడం జరుగుతుంది. ఈ సికిల్ సెల్ అనీమియాలో జనరల్గా ఏమవుతుందంటే ఈ సికిల్ సెల్స్ అనేవి రక్తనాళాలకు అడ్డుపడి మొత్తం బ్లడ్ వెసల్స్ని బ్లాక్ చేసి పేషెంట్ని చాలా నిర్వీర్యం చేస్తాయి. దీనివల్ల రిపీటెడ్గా నొప్పులు రావడము, హాస్పిటల్కి వెళ్ళడము, స్కూల్ ఆగిపోవడము, చేయాల్సిన పనులు చేసి చేయలేకపోవడము, ఊరికే బ్లడ్ ఎక్కించడము, ఇటువంటి పెద్ద సమస్యలతో సతమతం సతమతమవుతుంటారు. కొన్నిసార్లు ఈ స్ట్రోక్, పారాలసిస్ వంటి కూడా వస్తాయి. సో ఈ ట్రాన్స్ప్లాంట్ వీటన్నిటి నుంచి పేషెంట్కి క్యూర్ చేస్తాం. సో ఇటువంటి చికిత్స జరగడం జరిగింది. పేషెంట్ సక్సెస్ ట్రాన్స్ప్లాంట్ అయింది. సో దాని గురించి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలని చెప్పి ఈరోజు
సార్, దీన్ని ఎలా గుర్తించారు?
అనేది చాలా ప్రాంతాల్లో తెలియకుండా, చాలా మందికి తెలియకుండా ఉంది లోపల. అదే పెద్ద సమస్య. అది ఏదో ఉందని చెప్పి బయటకు వస్తే చాలా మంది ముందే టెస్టులు చేసుకొని దానికి ఏది సాల్వ్ చేసుకోగలరు. ఇప్పుడు ఈ లోపల లోపలే మనిషి తినేస్తారు. అది ఏది పెద్ద కాంప్లికేషన్ వచ్చి హాస్పిటల్కి వచ్చినప్పుడు మనకు బయటపడుతుంది. రెండు రకాల పేషెంట్లు ఉంటారు. కొంతమందికి చిన్నప్పటి నుంచి ఉంటుంది కానీ ఎప్పుడో యాభై ఏళ్ళకి బయటపడుతుంది. కొంతమందికి చిన్న ఒకటి రెండు సంవత్సరాల నుంచే బయటపడుతుంది. దీని మెయిన్ లక్షణం ఏంటంటే నొప్పులు, బాడీ పెయిన్స్ వస్తాయి, కీళ్ళల్లో నొప్పులు వస్తాయి. అంటే కీళ్ళ నొప్పులు అంటే చాలా నాన్ స్పెసిఫిక్. ఇప్పుడు కీళ్ళవాతం ఉంటుంది, వైరల్ ఫీవర్లో నొప్పులు వస్తాయి, కాల్షియం తక్కువ ఉంటే నొప్పులు వస్తాయి. అట్లా ఇది కొద్ది డిఫరెంట్ ఉంటుంది. ఈ నొప్పులు అనేవి ఇప్పుడు ఏ ఏ నొప్పులు అయినా వస్తాయి, వెళ్ళిపోతాయి, కానీ ఊరికే రావు, మళ్ళీ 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 రావు. ఈ జబ్బులు ఏమవుతుందంటే రికరెంట్ అటాక్స్ అంటారు, మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. ఇది సరిపోతుంది. మాత్రలు ఇచ్చినా సెట్ కాకపోయినా మా మెడిసిన్స్తో మనం కంట్రోల్ చేయలేని పక్షంలో అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయాలి. టైం ట్రాన్స్ప్లాంట్ పోకపోతే పేషెంట్ కండిషన్ కొద్దిగా బ్యాడ్ అయినాక ట్రాన్స్ప్లాంట్ చేస్తే సక్సెస్ రేట్ చాలా తక్కువ, ఇప్పుడు అనవసరమైన కాంప్లికేషన్స్.
చేసిన దానికి.
ట్రాన్స్ప్లాంట్ చేసే ముందు ఎప్పుడు కూడా సక్సెస్ రేట్ ఏది డిసైడ్ చేస్తుంది అంటే, పేషెంట్ ఆరోగ్యంగా ఉందా లేదా. అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసేయడానికి పేషెంట్ ఫిట్గా చేసుకోవాలి. సిక్గా ఉండి, జ్వరం ఉండి, ఇన్ఫెక్షన్ పేషెంట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఫెయిల్ అయిపోతుంది. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే పేషెంట్ ఆరోగ్యంగా ఉండాలి. అంటే ఆరోగ్యంగా అంటే జబ్బు ఉన్నా కానీ అవయవాలని కరెక్ట్ పని చేసుకుంటూ చూసుకోవాలి, మనిషి కొద్ది ఫిట్గా తిరిగేట్టు ఉన్నది. రెండోది ఏంటంటే ట్రాన్స్ప్లాంట్లో వెళ్ళినప్పుడు కొన్ని కీమోథెరపీ ఇవ్వడం జరుగుతుంది. దాత యొక్క బ్లడ్ ఎక్కిస్తాము, పేషెంట్ బ్లడ్ మారిపోతుంది. ఇప్పుడు పేషెంట్ ట్రాన్స్ప్లాంట్ అయిన పరిస్థితి ఏంటంటే శరీరం అంతా పేషెంట్, బ్లడ్ మాత్రం వేరే వ్యక్తి, అంటే ఇద్దరు మనుషులు ఉంటారు లోపల. ఇంకో రకంగా చెప్పాలంటే బ్లడ్ గ్రూప్ మారిపోతుంది పేషెంట్. ఇప్పుడు వేరే వ్యక్తి ఈ పేషెంట్ లో ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే ఇద్దరు కలిసిపోవడానికి టైం పడుతుంది. ఒకరొకరు ఫైట్ చేసుకుంటారు. జనరల్ పేషెంట్ దాత పైన దాడి చేస్తారు, దాత పేషెంట్ పైన దాడి చేస్తారు. ఈ ప్రాసెస్ వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి, కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, జీవీహెచ్ అంటాం, రియాక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మాకు తెలుసు, ఏ టైంలో ఎప్పుడు వస్తాయి, ఏ టైంలో వస్తాయి. దాని తగ్గట్టుగా మెడిసిన్స్ పెట్టుకొని చూసుకొని కంట్రోల్లో పెట్టినామంటే చాలా మటుకు సేఫ్గా అయిపోతుంది.
సార్, ఇది.